ఓం హన్ హనుమతే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం హనుమంతుని యొక్క రెండు శక్తివంతమైన మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా వ్యాపారాభివృద్ధి కోసం జపించాల్సిన hanuman మంత్రాన్ని చూద్దాం. సర్వకళ్యాణదాతరం సర్వాపత్ నివారకం అపార కరుణామూర్తిం ఆంజనేయం నమామ్యహం. మరొక్కసారి విందాం. సర్వకళ్యాణదాతరం సర్వాపత్ నివారకం అపార కరుణామూర్తిం ఆంజనేయం నమామ్యహం. అనగా అన్నింటా శుభములను కలుగజేసే, అన్ని ఆపదలను నివారించే అపార కరుణామూర్తి అయిన ఆంజనేయ స్వామికి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా అన్ని రకాల అడ్డంకులు తొలగి వ్యాపారము అభివృద్ధి చెందును. తరువాత మంత్రం వివాహ ప్రాప్తి కొరకు hanuman mantra. యోగిధ్యేయాంఘ్రి పద్మాయ జగతాం పతయే నమః. వివాహం కురు మే దేవా రామదూత నమోస్తుతే. మరొక్కసారి విందాం. యోగిధ్యేయాంఘ్రి పద్మాయ జగతాం పతయే నమః. వివాహం కురు మే దేవా రామదూత నమోస్తుతే. అనగా యోగులు ధ్యానం ద్వారా మీ పాదపద్మములపై దృష్టి సారించెదరు. జగత్తుకు ప్రభువైన రామదూత అయిన ఓ ఆంజనేయ, వివాహ ప్రాప్తిని నాకు కలుగజేయమని నీకు నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. ఈ మంత్రాన్ని వివాహం కొరకు వేచియున్నవారు ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా అన్ని రకాల ఆటంకాలు తొలగి వివాహ ప్రాప్తి కలుగును. ఓం హన్ హనుమతే నమః.